పాలేరు నియోజకవర్గం నలుమూలల నుంచి ఇంత ఎండ ఉన్నా తరలి వచ్చినటువంటి అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికీ నా నమస్కారాలు.
చెట్ల కింద ఉన్న వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పండి. చెట్ల కింద ఉన్న వాళ్ళు.
ఉపేందర్ రెడ్డి గారు ఉపన్యాసం మాట్లాడుతుంటే నేను విన్నా, అది ఉపన్యాసంలాగా లేదు. ఇంటి మనుషులతోని తన సొంత మనుషులతో రోజు ఎట్లా మాట్లాడతాడో మైక్లో కూడా అదే మాట్లాడినాడు. నా సెల్ ఫోన్ నంబర్ మీ దగ్గర ఉందా అని అడిగినాడు. రాజకీయాలలో ఇంత చనువుగా, ఇంత చొరవగా ప్రజల్లో కలిసిపోయి మాట్లాడే నాయకులు చాలా తక్కువగా ఉంటారు. మీకు ఉపేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీరు అదృష్టవంతులని నేను మనవి చేస్తూ ఉన్నాను. తెలంగాణ ఏర్పాటు కోసం 24 ఏళ్ల క్రితం ఈ జెండా లేపి ఉద్యమాన్ని పిడికడ మందితోని ప్రారంభించుకున్నాం. చాలామంది చాలా అవమానాలు చేసినారు, అవహేళన చేసి మాట్లాడినారు. ఎక్కడి నుంచి వస్తుందా తెలంగాణ, ఎట్లా వస్తుంది, సాధ్యం కాదు, ఈ కేసీఆర్ బక్కపల్చనోడు, ఈయన ఎవడో బొండిగా విసికి చంపేస్తాడు, ఇది అయ్యేదా పోయేదా అని మాట్లాడినారు. కానీ ఒక 14 సంవత్సరాలు 15 సంవత్సరాల పోరాటం తర్వాత యావత్తు తెలంగాణ ఒక ఉప్పనై కదిలితే భారత రాజకీయ వ్యవస్థ మొత్తం తల వంచి తెలంగాణకు ఇవ్వని పరిస్థితి మనం సృష్టిస్తే తెలంగాణ వచ్చింది. మీ అందరికీ తెలుసు, ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మనకు దోకా చేస్తే, మోసం చేస్తే, పెంచమని చెప్పా సౌండ్, ఆ రోజు నేను కేసీఆర్ శవయాత్రన, తెలంగాణ జైత్రయాత్రన ఏదో ఒకటి జరగాలని ఆమరణ దీక్షకు పూనుకుంటే నన్ను అరెస్ట్ చేసి తెచ్చి ఇదే ఖమ్మం జైల్లో పెట్టిన విషయం కూడా మీకు తెలుసు. ఇట్లా అనేక మోసాలు, ఇచ్చిన మాట భంగం చేసి కాంగ్రెస్ పార్టీ దోకా చేసినా మనం అలుపులేని పోరాటం చేసినాం కాబట్టి తెలంగాణ తెచ్చుకోగలిగినాం. తెలంగాణ వచ్చిన ఫలితమేందో ఈ రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ మీకే పాలేరు ప్రజలకే తెలుసు అని మనవి చేస్తా ఉన్నా. మన మాజీ డీజీపీ గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, నేను భక్తరామదాసు లిఫ్ట్ ఇరిగేషన్ ఇనాగ్రేషన్కి వస్తూ ఉంటే సాధారణంగా పోలీసు అధికారులు నాతో రారు, కానీ ప్రత్యేకించి ఆ రోజు మహేందర్ రెడ్డి గారు, సార్ నేను కూడా మీతో